థమ్స్ అప్ ఉందా?
అదే ఆర్టీసీ డిపార్ట్మెంట్.
కాదు, కట్ చేయి బ్రో.
మాకు బస్ స్టాండ్ లో కాంప్లైంట్ ఎక్కువైపోతుంది. ఎస్పీ గారితో కూడా మేము మాట్లాడుతూ బాధ్యత
పనిచేసే వాళ్ళకు పని చేసే వాళ్ళకి మనీ ఏమి లేదు. డిపార్ట్మెంట్ శాలరీ ఇస్తుంది. ఆ శాలరీ వాళ్ళు తీసుకుంటారు.
అంటే ఎవరు?
నేను.
స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్ ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని వనపర్తి బస్టాండ్ మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ బస్టాండ్ శుభ్రత గురించి, అలాగే ఇక్కడ కాంట్రాక్టర్ గారితో కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ శుభ్రత ఏం పాటిస్తుండ్రో అనేది కూడా ప్రయాణికులకు కల్పిస్తున్నటువంటి వసతుల పైన కూడా మేము మాట్లాడడం జరిగింది. కనుక ఇక్కడ చూసినట్టయితే పాఠశాలలు ప్రారంభమయ్యే టైంలో పాఠశాలలు విడిచిన సమయంలో చాలా వరకు స్టూడెంట్స్ మనకు ఇక్కడ ఉంటున్నారు చెప్తుంది. కానీ స్టూడెంట్స్ కు చాలా వరకు ఇక్కడ అసౌకర్యంగా ఉన్నట్లు మనకు మా దృష్టికి రావడం జరిగింది. స్టూడెంట్స్ కి ఉండడానికి, స్టే చేయడానికి ఒక ఫెసిలిటీ, కూర్చోవడానికి ఏమైనా ఫెసిలిటీ ప్రభుత్వం కేటాయించినట్లయితే బాగుంటుంది అని. అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా మేము తెలియజేయడం ఏంటంటే బస్ స్టాండ్ లో ఆకతాయిల ఏదైనా ఎక్కువైపోయిందని మా దృష్టికి రావడం జరుగుతుంది. కనుక తక్షణమే ఎస్పీ గారు స్కూల్ అవర్స్ లో విడిచిన తర్వాత ఎస్పీ గారు ఇక్కడ కానిస్టేబుల్స్ ని ఇక్కడ అరేంజ్ చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. అలాగే మార్నింగ్ అవర్స్ లో కానీ ఈవినింగ్ అవర్స్ లో కానీ ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళని ఇక్కడ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ గారు విద్యార్థుల భద్రత కోసం నిమిత్తం ఉంటారంటే బాగుంటుందని మేము ఎస్పీ గారిని మేము కోరడం జరుగుతుంది. అలాగే.